నమస్తే అండి, SRI SAI DEVELOPERS అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి రెడీగా కన్స్ట్రక్షన్కి ఉన్నటువంటి లో బడ్జెట్లో ఉన్న vijayawada సరౌండింగ్లో ఉన్నటువంటి ఒక open plot మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క దీని పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. చివరిదాకా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి vijayawada సరౌండింగ్లో ఉన్నటువంటి నున్న పవర్ గ్రిడ్ ఏరియాలో మనకి రెడీగా కన్స్ట్రక్షన్ కట్టుకోవడానికి ఉన్నటువంటి ఒక open plot మేము ముందుకు తీసుకొచ్చామండి. ఇది 200 గజాలు, 40 x 45 కొలతలతోటి నార్త్ ఈస్ట్ కార్నర్, రెండు వైపులా 30 అడుగుల రోడ్డుతో ఉన్నటువంటి ఈ యొక్క సైటు మంచి కొలతలతో మంచిగా ఇల్లు కట్టుకుంటే రెడీగా, అలాగే నూజివీడు vijayawada హైవే రోడ్డుకి అతి దగ్గరగా వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉన్నటువంటి ఈ యొక్క సైటు మనకు రెడీగా సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి నార్త్ ఈస్ట్ కార్నర్ అండి, రెండు పక్కల 30 అడుగుల రోడ్డుతో ఉంటుంది. మంచి కొలతలు అండి, ఎక్సలెంట్ కొలతలు, 40 45 కొలతలు. ఈ యొక్క సైట్ మనకు ఆఫ్గా కూడా ఇస్తారు కావాలంటే, పూర్తిగా కానీ లేదంటే 100 గజాలు 100 గజాలు ఆఫ్గా కానీ ఇస్తారు. ఇక్కడ మనకి పెదవటిపల్లి, గొల్లపూడి వెస్ట్ బైపాస్ అయినటువంటి NH5 bypass road కూడా అతి దగ్గరగా ఉందండి. వాకబుల్ డిస్టెన్స్తో ఉంటుంది, కనపడుతూ ఉంటుంది. అలాగే vijayawada నూజివీడు రోడ్డుకి కూడా వాకబుల్ డిస్టెన్స్ అండి, జస్ట్ ఒక 50 మీటర్ల దూరంలో ఉంటుంది. ఇది మనకి రెడీగా కన్స్ట్రక్షన్ కట్టుకోవడానికి ఉన్నటువంటి హౌస్ అండి. ఇక్కడ కరెంట్ సప్లై ఉంది, రోడ్డు ఉంది, అలాగే మనకి వాకబుల్ డిస్టెన్స్ మెయిన్ రోడ్డు అవకాశం ఉంది. ఇక్కడ గజం వచ్చి గజం 26,000 రూపాయలు చెప్తున్నారు. ఈ యొక్క సైట్ని ఒకసారి విజిట్ చేయండి, ఎందుకంటే రెడీగా కన్స్ట్రక్షన్ కట్టుకోవడానికి మంచి రెండు రోడ్ల కార్నర్, నార్త్ ఈస్ట్ కార్నర్ తోటి 40 45 కొలతలతో ఉన్నటువంటి మంచి బిట్ అండి. ఇది తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. అలాగే మీకు ఆఫ్గా కావాలన్నా కూడా ఇస్తారు. మరిన్ని వివరాల వరకు స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబరు కాల్ చేయండి. ఇటు హైవే రోడ్డుకి అలాగే ఇటు నూజివీడు హైవే రోడ్డుకి అతి దగ్గరగా ఉండి 30 అడుగుల రోడ్డుతో రెండు రోడ్ల కార్నర్తో ఉన్నటువంటి ఈ బిట్టు మంచి రేటుకు వస్తుంది. మీరు ఒకసారి చూడండి, మీకు నచ్చినట్లయితే రేటు నెగోషియబుల్ మాట్లాడుకోవచ్చు. గజం 26,000 రూపాయలు. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank you అండి, thank you very much.